అందరికీ నమస్కారం అండి. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. జూన్ నెల 27వ తారీఖు 2025 సంవత్సరం శుక్రవారం నాడు వృశ్చిక రాశి దినఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేటి పంచాంగం. నెల జూన్ నెల, తేదీ 27వ తేదీ, సంవత్సరం 2025 సంవత్సరం, తిథి ద్వితీయ, నక్షత్రం పునర్వస, కరణం కౌలువ, పక్షం శుక్లపక్షం, యోగం వ్యాగ్యుత, రోజు శుక్రవారం, జన్మరాశి కర్కాటక రాశి. అభిజిత్ కాలం వచ్చి ఉదయం 11:56 నుండి 12:51 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 8:12 నుండి 9:08 వరకు ఉంటుంది. మరలా మధ్యాహ్నం 12:51 నుండి 1:47 వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం 10:39 నుండి 12:23 వరకు ఉంటుంది. యమగండం మధ్యాహ్నం 3:53 నుండి సాయంత్రం 5:38 వరకు ఉంటుంది. ఈ రోజు దిశశూల పడమర, అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ముందుగా వృశ్చిక రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం 4వ పాదము, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు ఉంటాయి. వృశ్చిక రాశి వారికి శుక్రవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. వృశ్చిక రాశి వారికి శుక్రవారం నాడు వ్యాయామాల ద్వారా మీ బరువును నియంత్రించుకోవచ్చును. మదుపు చేయటం మంచిదే, కానీ సరైన సలహా తీసుకోండి. మీ జీవిత భాగస్వామితో మిమ్మల్ని చక్కగా అర్థం చేసుకోవడం మెరుగుగా ఉండడంతో ఇంట్లో మరింత ప్రశాంతత అభివృద్ధి కానవస్తుంది. ప్రేమానురాగాలను పంచే అద్భుతమైన అవకాశాన్ని పోగొట్టుకోకండి. అప్పుడిక ఈ రోజుని మీరు మీ జీవితంలో ఎన్నటికీ మర్చిపోలేరు. ఆఫీస్లో మీకు ఈ రోజు ఓ అద్భుతమైన రోజులా కనిపిస్తుంది. భగవంతుడు తనకు తాను సహాయం చేసుకునే వారికి సహాయం చేస్తాడని గుర్తుంచుకోవాలి. మీ పట్ల మీ జీవిత భాగస్వామి ఈ రోజు మరింత ఎక్కువ శ్రద్ధ చూపడాన్ని మీరు గమనిస్తారు. ఈ రోజు మిమ్మల్ని ఆవరించిన సెంటిమెంటల్ మూడ్ని వదిలించాలంటే గతాన్ని మీరు తరిమేయాలి. ఆర్థికపరమైన విషయాల్లో మీరు మీ జీవిత భాగస్వామితో వాగ్వాదానికి దిగుతారు. అయినప్పటికీ మీరు మీ యొక్క ప్రశాంతత వైఖరి వలన అన్నింటినీ సరిచేస్తారు. మీ పిల్లల అవసరాలను చూడడం ముఖ్యం. వ్యక్తిగత బంధుత్వాలు సున్నితంగానూ ప్రమాదకరంగానూ ఉంటాయి. ఏదైనా ఖరీదైన వెంచర్పై సంతకం పెట్టే ముందు మరొకసారి మీ తీర్పుని, మీ నిర్ణయాన్ని పునరాలోచించుకోండి. మీరు మీ యొక్క అత్తమామయ్యల నుండి అయితే అశుభ వార్తలు వింటారు. ఇది మీకు బాధను కలిగిస్తుంది. దీని ఫలితంగా మీకు ఎక్కువ సమయం ఆలోచించడానికే వినియోగిస్తారు. మానసిక భయం లేదా సైకలాజికల్ ఫియర్ మిమ్మల్ని బలహీనులను చేస్తుంది. సానుకూల దృక్పథం మరియు వెలుగువైపు చూడడం అనేవి మిమ్మల్ని సురక్షితంగా ఉంచగలవు. ఈ రోజు బయటకు వెళ్లే ముందు మీకంటే పెద్దవారి ఆశీర్వాదం తీసుకోండి. ఇది మీకు కలిసి వస్తుంది. మీ జీవిత భాగస్వామితో మిమ్మల్ని చక్కగా అర్థం చేసుకోవడం మెరుగుగా ఉండడంతో ఇంట్లో మరింత ప్రశాంతత అభివృద్ధి కానవస్తుంది. పదోన్నతి లేదా ఆర్థిక ప్రయోజనాలు తగిన ఉద్యోగులకు లభిస్తాయి. మీరు మీ యొక్క ఖాళీ సమయంలో ఏదైనా కొత్తగా చేయడానికి ప్రయత్నిస్తారు. అయినప్పటికీ మీరు దీని మీద ధ్యాస పెట్టడం వల్ల ఇతర పనులు ఆగిపోతాయి. మీ గురించి బాగుంటాయని మీరేమైనా అనుకుంటున్నారో వాటిని చేయడానికి మంచి రోజు. ఈ రోజు ఇంటి పెద్దవారి నుండి డబ్బులు ఎలా దాచుకోవాలో, ఎక్కడ ఖర్చు పెట్టాలో మీకు సలహాలు పొందుతారు. ఇవి మీకు రోజువారీ జీవితంలో ఉపయోగపడతాయి.
మీ భాగస్వామి మాటలకి లొంగడం కష్టం. ఎప్పుడూ వెలుగు దిశగా చూడండి. మీ విచక్షణలో తప్పక మార్పు వస్తుంది. ఒక పిక్నిక్కి వెళ్లడం ద్వారా మీ ప్రేమ జీవితాన్ని ప్రకాశింప చేసుకోవచ్చు. ఒక భాగస్వాత్వాన్ని అంగీకరించే ముందు మీ మనసు చెప్పిన దాన్ని అంతర్భావనను వినండి. పన్ను మరియు బీమా విషయాలు కొంత ధ్యాసను కోరుతాయి. మీ జీవిత భాగస్వామి అనుకోకుండానే ఏదైనా చక్కని పని చేయవచ్చు. అది నిజంగా మీకు మరుపురానిదిగా మిగిలిపోవచ్చు. ఈ రోజు మీకున్న నైపుణ్యాలను ప్రదర్శించే అవకాశం వస్తుంది. మీరు అనవసర వాగ్వాదాలకు సమయమును వృధా చేస్తారు. రోజు చివరిలో ఇది మీ యొక్క విచారానికి కారణమవుతుంది. ఆర్థికపరమైన విషయాల్లో గ్రహాల స్థితిగతులు మీకు అనుకూలంగా లేవు కాబట్టి మీ యొక్క ధనం జాగ్రత్తగా ఉంచుకోండి. ఒక ఉల్లాసాన్ని ఇచ్చే సాయంత్రం గడపడానికి మీ స్నేహితులు వారుండే చోటికి మిమ్మల్ని ఆహ్వానిస్తారు. ప్రేమ ఎప్పుడూ ఆత్మప్రకాశమే. దాన్ని మీరు ఈరోజు అనుభూతి చెందుతారు. మీ మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. అదే ఆధ్యాత్మికతకు ప్రాథమిక అర్హత. మనసే జీవితానికి ప్రధాన ద్వారం. మరి మంచి లేదా చెడు ఏదైనా మనసు ద్వారానే కదా అనుభవానికి వచ్చేది. అదే జీవితంలోని సమస్యలను పరిష్కరించగలదు, ప్రకాశింపచేయగలదు. ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదల మీరు ముఖ్యమైన వాటిని కొనుగోలు చేయడానికి వీలు కల్పిస్తుంది. కొంతమంది తమ శక్తికి మించిన మొత్తం సరుకుని డెలివరీ చేస్తామని వాగ్దానాలు చేస్తారు. కానీ అటువంటి వారు మాటలే కానీ చేతలు శూన్యం. కనుక వారిని మర్చిపోండి. ఇది మీ రోజు కనుక గట్టిగా కృషి చేయండి. అదృష్టవంతులు మీరే. ఆఫీసులో ప్రతిదీ ఈరోజు మీకు అనుకూలంగా పరిణమించేలా ఉంది. ఈ రోజు ఈ రాశి గల కొంతమంది విద్యార్థులు వారి యొక్క సమయాన్ని టీవీ, కంప్యూటర్ చూడటం ద్వారా సమయాన్ని అయితే వృధా చేస్తారు. ఈ రోజు వృద్ధులకు ఒక మంచి సంతోషకరమైన రోజు. తాము కలిసే అన్ని వయసుల వారితో బాగా కలిసిపోతారు. అనుభవం, జీవితానికి అభిరుచితో వారి యువతకు ఉదాహరణగా నిలుస్తారు. పరీక్షా ఫలితాల కొరకు ఎదురు చూస్తున్న పిల్లలు ఈరోజు నిరాశ చెందవచ్చు. వారు తర్వాత పరీక్షల్లో ఖచ్చితంగా రాణిస్తారు. కాబట్టి దీని గురించి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఉద్యోగ ఇంటర్వ్యూకు హాజరైన వారికి బాగా పని చేయకపోవచ్చు. ఫలితంగా వారికి అనుకూలంగా ఉండకపోవచ్చు. అదేవిధంగా ఉన్నత విద్య పరీక్షల కోసం హాజరయ్యే విద్యార్థులకు ఈరోజు మంచి ఫలితాలనే ఆశించవచ్చు. క్రీడాకారులకు ఈరోజు మంచి రోజు. వారు ఆడే అన్ని ఆటలు, మ్యాచ్ల్లో విజయం సాధిస్తారు. మీరు ఏ కొత్త ప్రాజెక్టు అంగీకరించేటప్పుడైనా రెండుసార్లు ఆలోచించండి. రోజు చివరిలో మీరు మీ కుటుంబానికి సమయం కేటాయించాలి అని చూస్తారు. కానీ మీరు మీకు దగ్గర వారితో వాగ్వాదానికి దిగటం వల్ల మీ యొక్క మూడ్ మొత్తం చెడిపోతుంది. చాలా కాలం తర్వాత మీ జీవిత భాగస్వామి నుంచి మీరు చక్కని కౌగలింతను అందుకుంటారు. ఈరోజు మీ సోదరులతో దీర్ఘకాలంగా ఉండే వివాదాలు పరిష్కారమవుతాయి. ఉద్యోగస్తులకు శుభవార్తలు అందుతాయి. నిరుద్యోగులకు అప్రయత్న కార్యసిద్ధి కలుగుతుంది. ఆస్తి వివాదాలు నూతన ఒప్పందాలు చేసుకుంటారు. వృత్తి ఉద్యోగాలలో కీలక నిర్ణయాలు అమలు చేస్తారు. వ్యాపారాలు లాభసాటుగా సాగుతాయి. ఈ రోజు మీరు ముక్కుసూటిగా మాట్లాడటం వల్ల సంబంధాల్లో ఇబ్బందులు తలెత్తే రోజుగా ఉంటుంది. ప్రతి విషయాన్ని విశ్లేషించడానికి ఎక్కువ సమయం వృధా చేయవద్దు. ఒక చెడ్డ వార్త అలానే పొరుగువారితో కొన్ని సమస్యలు ఈరోజు మీకు అనవసరమైన ఒత్తిడిని కలిగిస్తాయి.
రియల్ ఎస్టేట్ ఏజెంట్లకు ఈరోజు తమ భాగస్వాములతో చిన్నపాటి విభేదాలు రావచ్చు. అలాంటి సమస్యను వెంటనే పరిష్కరించుకోవాలి. ఈరోజు మీరు ఉద్రేకపడకుండా ఉండాలి. టీం పర్సన్గా ఉండటం మరియు పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఒక టీం వలె పనిచేసి ప్రోత్సహించడం వల్ల రాజకీయ నాయకుల అవకాశాలు మరింత పెరుగుతాయి. కొంతకాలంగా బాగా కష్టపడి శిక్షణ పొందిన ఆటలాడేవారు ఎట్టకేలకే వారి కృషికి తగ్గ ప్రయోజనాన్ని పొందుతారు. వారు వారి ఆటలో కొత్త రికార్డులను అయితే సృష్టిస్తారు. మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. అందువల్ల మీరు ఈరోజు అనారోగ్యానికి గురవుతారని ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీలోని అసహ్యతను నాశనం చేయడానికి గాను సామరస్య భావనను, స్వభావాన్ని పెంపొందించుకోండి. ఎందుకంటే ఇది ప్రేమ కంటే మీ శరీరానికి సరిపడేంత శక్తివంతమైనది. కాకపోతే మంచి కంటే చెడే త్వరగా గెలుస్తుందని గుర్తుంచుకోండి. ఆర్థిక నిధులు అకస్మాత్తుగా వచ్చి పడడంతో మీ బిల్లులో తక్షణ ఖర్చులు గడిచిపోతాయి. క్రొత్త ఆలోచనలు నిర్మాణాత్మకంగా ఉంటాయి. గ్రహచలనం రీత్యా ఒక కుతూహలం కలిగించే వ్యక్తిని కలిసే అవకాశాలు ఉన్నాయి. కొత్త ప్రాజెక్టులు, పథకాలు అమలుపరచడానికి ఇది మంచి రోజు. మీకు ఎదురైన ప్రతి వారితోనూ సరళంగా, ఆకర్షణీయంగా ఉండండి. మంత్రముగ్ధులను చేసే ఆకర్షణ యొక్క కిటుకు మీ సన్నిహిత వ్యక్తులు అతి కొద్ది మందికే తెలుస్తుంది. మీ జీవిత భాగస్వామి ముందెన్నడూ లేనంత అద్భుతంగా ఈరోజు కనిపించడం ఖాయం. తన నుంచి ఈరోజు మీరు ఓ చక్కని సర్ప్రైజ్ను అందుకోవచ్చు. ఈరోజు మీరు చేపట్టిన పనుల్లో ఆటంకాలు ఉన్నప్పటికీ సకాలంలో పూర్తి చేస్తారు. వృశ్చిక రాశి వారికి శుక్రవారం నాడు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ వ్యవహారాలు, వృత్తి, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. వృశ్చిక రాశి వారికి శుక్రవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి 8. పరిహారం వచ్చి మంచి ఆర్థిక జీవితాన్ని కాపాడుకోవడం కోసం వేప పుల్లను మీ దంతాల మీద ఉపయోగించండి. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.